హాయ్ అండి. ఈరోజు వీడియోలో నడుము లూజు అదేవిధంగా చెస్ట్ లూజ్కి బాగా డిఫరెన్స్ ఉన్నప్పుడు అసలు కుట్టు అనేది తిన్నగా వస్తుందా, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందా అని చాలామంది డౌట్ కదా. సో ఇలాంటి బ్లౌజులకు మాత్రం మీరు నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే మాత్రం బ్లౌజ్ పాడైపోతుంది. చూడండి, చెస్ట్ అనేది ఇక్కడ ఉంది, నడుము అనేది అటు సైడ్కి ఉంది. సో నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే మొత్తం చెస్ట్ దగ్గర అంతా పట్టేసి బ్లౌజ్ అంతా పాడైపోతుంది అనమాట. సో ఇలాంటప్పుడు మనకి సైడ్ జాయింట్ ఎలా వస్తుందో ఫస్ట్ చెప్తాను. ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే తిన్నగా రావాలండి కుట్టు అనేది. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్ లూజు, ఆ తర్వాత ఆర్మ్ లూజు నేను మార్కింగ్ వేసుకున్నాను కటింగ్లో, మళ్ళీ స్టిచ్చింగ్లో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఆల్టరేషన్స్ అనేవి రావు. ఇప్పుడు చూడండి, నడుము దగ్గర ఈక్వల్గా ఇలా పట్టేసుకుని నడుము లూజ్ నేను నాలుగు భాగాలు చేసుకుని మార్కింగ్ వేసుకున్నాను. చూసారా ఎంత తిన్నగా వస్తుందో కుట్టు అనేది. మనం కటింగ్ చేసినప్పుడు క్రాస్గానే అనిపిస్తుంది, కానీ మనం ఇచ్చే ఫిట్టింగ్ని బట్టి సెట్ అయిపోతుంది అనమాట. అదే మీరు నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేశారనుకోండి, బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది చెస్ట్ దగ్గర పట్టేసి. అయితే వీళ్ళకి చెస్ట్ వచ్చేసి నలభై ఒకటి, నడుము లూజ్ ఒక వచ్చేసి ముప్పై రెండు ఇంచులు, ముప్పై రెండున్నర అలా ఉందన్నమాట. దగ్గర దగ్గర ముప్పై మూడు ఇంచులు అయితే ఉందండి. ఇప్పుడైతే నేను బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా ఎంత తినగొచ్చిందో కుట్టు అనేది. రెండో సైడ్ కూడా అంతే. వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ అనమాట, అంటే చెస్ట్ బాడీ ఎక్కువ ఉంది, నడుము లూజ్ బాగా సన్నగా ఉంది. నడుము లూజ్ నాలుగు భాగాలు చేసుకుని వన్ ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ వస్తుందని చెప్తా ఉంటారు కదా, ఈ వీళ్ళకి మాత్రం అలా కట్ చేస్తే బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది అనమాట. అందుకనే ఆర్మ్ లూజ్ని బేస్ చేసుకునే బ్లౌజ్ కట్ చేయాలి. లేదంటే నెక్ పైకి ఉన్న వాళ్ళకి, బాడీ ఎక్కువ ఉన్న వాళ్ళకి నెక్ కింద నుంచి అయితే చూసుకోవాలి. ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా మాకు అద్దినట్టు రావాలి అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలపాలండి. కానీ కొంతమందికి ఏంటంటే బాడీ ఎక్కువ ఉంటుంది, నడుము లూజ్ తక్కువ ఉంటుంది, ఆర్మ్ లూజు తక్కువ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి నెక్ కింద నుంచి చూసుకోవాలి. నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ చూసుకుంటే వాళ్ళకి చాలా పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది బ్లౌజ్ అనేది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నేనైతే ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను మీకు. ఇప్పుడు చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి నేను వన్ మీటర్ కన్నా ఎక్కువే పడుతుంది లైనింగ్, కానీ నేను వన్ మీటర్ తీసుకుంటున్నాను. కస్టమర్స్ మళ్ళీ వన్ మీటర్ కన్నా ఎక్కువ అంటే ఇవ్వరు, మనమే ఏదో ఒకటి అడ్జస్ట్ చేయాలి. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నాను. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసాను. కింద నాకు బార్డర్ వచ్చింది ఒరిజినల్ క్లాత్గా, అందుకని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను అంతే. ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్, ఆది బ్లౌజ్ ప్రకారం మనం హ్యాండ్ హైట్ అయితే కొలుచుకోవాలన్నమాట. అయితే నేను తీసుకున్న బ్లౌజ్ పీస్ చాలా చిన్నగా ఉంది, కొంచెం హ్యాండ్ తక్కువ చేస్తాను, ఎందుకంటే నా దగ్గర ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఉంది. హైట్ ఇంకో చూడండి కొంచెం వన్ ఇంచ్ అయితే తక్కువ ఉంది కదా, ఇది తీసేసుకుంటాను. ఇది తీసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేస్తుంది, లేదంటే నాకు క్లాత్ సరిపోదు. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆర్మ్ లూజ్ ఉంది కదా, బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూస్తే నాకైతే తొమ్మిదిన్నర వచ్చిందండి, తొమ్మిదిన్నర. పైగా వీళ్ళకి నెక్ డీప్ అనేది ఎక్కువ ఉండదు, పెద్దవాళ్ళ బ్లౌజ్ నెక్ కింద నుంచి మనం చెస్ట్ లూజ్ చూసుకోవాలన్నమాట.
తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడున్నర ఇంచులు పెట్టుకోవాలండి. ఇలా క్రాస్గా తొమ్మిదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ వేయండి. ఇలా క్రాస్గా వేసేసుకుని ఆర్మ్ లూజ్ తిన్నగా చూసుకోండి, స్ట్రైట్గా ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్కేల్ అయితే తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర నుంచి రెండించులకి, తొమ్మిదో నెంబర్ కాబట్టి రెండించులు తీసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర నుంచి రెండించులకి మార్కింగ్ వేసేసుకోండి. ఇక రెండించులకి మార్కింగ్ వేసేసుకోండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి ఒక మార్కింగ్ వేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకోవాలి, అంతే. ఇప్పుడు ఎలా నాకు సైడ్కి ఒక రెండు ఇంచుల వరకు అయితే అతుకులు పడతాయండి. ఎందుకంటే ఆర్మ్ లూజ్ కన్నా కొంచెం నాకు పన్నా తక్కువే వచ్చింది, పైగా సైడ్కి జాయింట్లు పడతాయి అన్నమాట. ఖర్చుల కోసం క్లాత్ కావాలి కదా. హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, ఇంకోండి ఇక్కడ తీసేసుకోండి. మనకి సైడ్కి పీసెస్ అయితే కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. రెండు ఇంచులు ఇంకోండి తొమ్మిదిన్నర ఇక్కడికి వచ్చింది, ఓకేనా. ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు తీసుకోవాలన్నమాట. ఇక్కడికి వచ్చింది అసలైంది ఆర్మ్ లూజు, మనకి సరిపోతుంది. ఎక్కువ తీసుకున్న ఖర్చులు మనకి క్లాత్ లేదు, ఒరిజినల్ క్లాత్ అందుకుని. సో దీన్ని కూడా తీసేసి పక్కన పెట్టేద్దాం. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి మిడిల్లో. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. ఇక టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకొని లోతు నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలుస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ నెక్ కింద నుంచి చూసుకోవాలండి, ఎందుకంటే వీళ్ళకి బాడీ ఎక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ కూడా ఎక్కువ ఉంది. కానీ పెద్దవాళ్ళ బ్లౌజు మరీ అద్దినట్టు అంటే బాగా ఫిట్టింగ్ రావాలని ఇష్టపడరు అనమాట. అందుకుని కింద నేను ఫోల్డింగ్ అని నా వైపుకు ఉంది, కింద వన్ ఇంచ్ వదిలేశాను. వన్ ఇంచ్ క్లాత్ అనేది వదిలేశాను అనమాట పట్టి అతకడానికి. నాకు బ్లౌజ్ హైట్, ఇది కొత్త బ్లౌజ్ అండి, అందుకనే మరీ వన్ ఇంచ్ అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. అదే మీరు పాత బ్లౌజ్ అయితే వన్ ఇంచ్ తీసుకోవాలన్నమాట. బ్లౌజ్ హైట్ వెనకాల బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పట్టేసుకుని కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద పట్టి అతకడానికి, పైన షోల్డర్ జాయింట్ కోసం. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తే సరిపోతుంది. మార్కింగ్ వేసిన తర్వాత నేను చెప్పాను కదా నెక్ కింద నుంచి చెస్ట్ చూసుకోవాలని, ఇలా చూసుకోండి. నెక్ కింద నుంచి అంతా కరెక్ట్గానే ఉంటుంది. వీళ్ళకి ఆర్మ్లు ఆర్ము ఇంకా హ్యాండ్ బాగా పెరిగిపోతాయి అన్నమాట. బాడీ అంతా అలాగే ఉంటుంది. కానీ నాకు వచ్చేసి నలభై ఒకటి అంటే దాంట్లో సగం వచ్చేసి ఇరవైన్నర, ఒకటో భాగం పదింపావు, పదింపావుకి మార్కింగ్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి, డబ్బా షేప్ వచ్చేటట్టు. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి. ఫార్టీ ప్లస్ సైజు రెండున్నర ఇంచులు. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులు కన్నా ఎక్కువ, అంటే మూడున్నర తీసుకుంటే బాగుంటుంది, కానీ ఇంత నెక్ రౌండ్ ఇష్టపడరు అనమాట. అందుకని మూడు పావు తీసుకుని ఇలా ఎల్ షేప్ ఇచ్చేసాను. తర్వాత కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసాను ఇలాగా. అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు, చిన్న సైజు చిన్న సైజు షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సో మొత్తానికి నాకు ఎంత వచ్చిందంటే ఆరు మీద రెండు గీతలు, అది కింద కూడా వచ్చేటట్టు చూసుకోండి. డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే తొమ్మిదో నెంబర్ కాబట్టి చూసుకోవాలన్నమాట కరెక్ట్గా వచ్చిందా లేదా. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకుందాం. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. ఇప్పుడు గీత కింద నుంచి కొలుచుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చూసుకుంటే నాకు తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది కరెక్ట్గానే. అంటే ఒక గీత ఎక్కువైంది అయినా ప్రాబ్లం లేదు. ఓకే, నడుము లూజు ముప్పై మూడు ఇంచులు. మళ్ళీ మీకు చూపిస్తున్నాను, గీత కింద నుంచి ఇలాగా ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే మనకి కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. లోపలికి రాకూడదండి, చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. కరెక్ట్గా రావాలి. కొంచెం కొద్దిగా ఒక గీత లూజ్ అయినా పర్లేదు. కాజా పట్టి వదిలేసి హుక్స్ పట్టి వరకు చూసుకుంటే ముప్పై మూడు ఇంచులు అయితే నడుము లూజ్ వచ్చింది. నాలుగో భాగం ఎనిమిది పావు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది పావు అనమాట. తొమ్మిది పావుకు ఒక మార్కింగ్ వేసేసేయండి. చాలా డిఫరెన్స్ వచ్చిందండి నాకు చెస్ట్ లూజ్ అనేది. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. చూడడానికి మాత్రమే క్రాస్ వచ్చిందండి, కానీ మనం కుట్టేటప్పుడు కిందకు వచ్చేసరికి క్రాస్ వస్తుంది తప్ప చెస్ట్ దగ్గర రాదనమాట. అప్పుడు ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇంకోండి ఇలా వచ్చిందనమాట. మనకి స్టిచ్ ఇలా రాలేదు, ఎందుకో తెలుసా? ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి. అర్థమైంది కదా? నాకు స్టిచ్ మాత్రం అలా రాలేదు, మంచిగా కరెక్ట్గా వచ్చేసింది. కొద్దిగా మనకి తెలియదు అనమాట, స్లోప్ ఉంటుంది, ఇలా లైట్గా స్లోప్ ఉంటుంది, కానీ మనకి కుట్టేటప్పుడు తెలియదు ఆ డిఫరెన్స్ ఏంటి అనేది. ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ ఇది అదేవిధంగా కటింగ్ చేసేసుకోండి. ఎక్కువ తక్కువ కటింగ్ చేస్తే మాత్రం డిఫరెంట్ వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇది కూడా అయిపోయిందండి. అడుగు భాగంలో డాట్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అండి. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. సో నాకైతే అసలు సరిపోదనమాట, అయినా సరే అడ్జస్ట్ చేసి కట్ చేయాలి. ఇప్పుడు నేను షేప్ బెల్ట్కి వాటికి వీటికి చూసుకోవాలి. నెక్కకైతే పైపింగ్ వేస్తాను కాబట్టి ఇంకా క్లాత్ అవసరం లేదు, లైనింగ్ క్లాత్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలాగా, ఇలా మొత్తం కూడాని. ఈ కరువు తిరిగే చోట కూడా అంతే ఇలాగా.
ఇలా నీట్గా కరువు తిరిగే చోట కూడా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖచ్చితంగా తీసుకోవాలి. హైట్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఉన్న డిఫరెన్స్ ఏంటనేది తెలిసిపోతుంది. ఇక్కడ ఈ స్కేల్ తోటి నార్మల్ స్కేల్తో కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఎల్ స్కేల్ తీసుకుని ఈ కార్నర్ దగ్గర ఇలాగా ప్రెస్ చేస్తే మనకు మార్కింగ్ పడుతుంది, లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలాగా నేనైతే ఇక్కడ వీలర్ సహాయంతో మార్కింగ్ వేసినట్టు ప్రెస్ చేసాం కదా, సేమ్ అదే దాని మీదే మార్కింగ్ వేస్తున్నాను మీకు కనిపించడానికి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ హైట్ ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోండి. నాకు ఎంత వచ్చింది, పన్నెండున్నర కన్నా ఎక్కువ, పన్నెండు మీద ఏడు గీతలు అనమాట. ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పన్నెండు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ డీపు మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి నెక్ డీప్ దగ్గర. వీళ్ళకి అస్సలు డీప్ ఇష్టపడరు, అలా అని చెప్పేసి పైకి ఉంచామనుకోండి మొత్తం చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు పెద్ద సైజు కదా, సో మనకి నెక్ రౌండ్గా రావాలి. ఇది నేను కుట్టిన బ్లౌజే, నెక్ అనేది బాగా రౌండ్గా రావాలి, అందుకనే మనకి ఇచ్చారు. మళ్ళీని కొంచెం లూజ్ పెట్టమన్నారు, మళ్ళీ మళ్ళీ లావైనట్టున్నారు. సో నాకు వచ్చేసి ఏడు ఇంచులు అయితే వచ్చిందండి. అయితే ఏడు ఇంచుల కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలన్నమాట. నేను చెప్తా ఉంటాను కదా, నేను నెక్ దగ్గర స్లోప్ ఇస్తానని. ఏడు మీద రెండు గీతలు తీసుకుని ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని రౌండ్గా రావడానికి ఇలా క్రాస్గా తీస్తున్నాను. పక్కా రౌండ్ వస్తుంది. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, అయిపోయింది. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి పట్టుకుని మన ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోవాలి, అంతే. మన వైపు నుంచి రెండున్నర మార్కింగ్, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచు, వీళ్ళకి జస్ట్ అంతే ఉంది. ఇక్కడ సైడ్కి చెప్పాను కదా, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ రెండున్నర ఇంచులు మాత్రమే ఉండాలి, అప్పుడే మనకి కొంచెం నీట్గా ఉంటుంది. ఇలా కొంచెం క్రాస్గా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా పక్కా వచ్చేస్తుంది. ఇప్పుడు మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి, అంటే షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంది. ఈ రెండింటిని కలుపుకుంటూ అంటే కరెక్ట్గా వచ్చేటట్టు షేపు, మూడో మార్కింగ్ అయితే ట్రయాంగిల్ వచ్చేటట్టు వేసుకోవాలి. కానీ ఇక్కడ ఏంటంటే ట్రయాంగిల్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకుంటాం, కానీ కుట్టేటప్పుడు మెయిన్ డాట్ను పట్టుకుని చంక డాట్ దగ్గర మీరు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఇక్కడ ఎల్ షేప్ వచ్చింది లోట్ అనేది.
కుట్టేటప్పుడు కవర్ చేద్దాం. చాలాసార్లు చెప్పాను ఎలా కవర్ చేయాలి ఏంటనేది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఈ టూ లేయర్స్ని ఇలా సపరేట్ చేసేసుకోండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే షేప్ బెల్ట్ కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ అనేది రెండున్నర ఇంచులు తీసుకున్నాం. కానీ కటింగ్ చేసేటప్పుడు క్రాస్గా అటు ఇటు అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం ఒకసారి మళ్ళీ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు రెండున్నర ఇంచులు అయితే ఒక గీత ఎక్కువ వచ్చింది. కొంచెం నీట్గా ఇలా కట్ చేసుకుంటే ఇప్పుడు సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఒకటే లేయర్ కట్ చేసుకుందామండి. ఆ తర్వాత క్లాత్ సరిపోతే ఇంకొక లేయర్ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూర ఉన్న క్లాత్ ఉంది కదా, ఇది కొంచెం నీట్గా ఇలాగా తీసేద్దాము. అంటే నేను ఎక్కువ తీయట్లేదు, కొంచెం అది ఉండకూడదు అనమాట బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు. నాకు పట్టి అతకడానికి అయితే క్లాత్ ఇంకా లేదు నడుం పట్టీకి. ఇప్పుడు ఇక్కడ పొడుగు వచ్చేసి ఇక్కడ నాకు సరిగ్గా లేదు, ఒక నీట్గా లైన్ వేద్దాం. ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు, పదకొండు పదకొండు తీసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉంది కదా, పదకొండు ఇంచులు. సైడ్కి రెండున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను, వాళ్ళకి అలాగే ఉంది. ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే మాత్రం టేప్ను ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి, ఎందుకంటే కింద పైన ఖర్చులు కావాలి కదా. మెయిన్ డాట్ దగ్గర వచ్చేసి మూడు ఇంచులు తీసుకుని ఇలా షేప్ ఇచ్చేస్తున్నాను. రెండవ షేప్ బెల్ట్ మన దగ్గర క్లాత్ ఉంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే వేరే కలర్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. ఇది వచ్చి సుక్సు పట్టి వైపు కానీ తెలియడానికి ఒక చిన్న టక్ ఇచ్చుకుంది, ఎందుకంటే అటు ఇటు కొంచెం ఈక్వల్గానే ఉన్నాయి. సో ఇప్పుడు చూడండి, అసలైంది సమస్య ఇప్పుడే మొదలవుతుంది మనకి. చాలా తక్కువ ఉంది బ్లౌజ్ పీస్ అనేది. నేనైతే ఇలా కరెక్ట్గా సగానికి అలా ఫోల్డ్ చేసేసాను. ఇప్పుడు అక్కడ రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది కాబట్టి సగానికి ఫోల్డ్ చేశాను. ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ అయితే పెట్టేశానండి ఇలాగా. తర్వాత ఇలా క్రాస్గా పెట్టాను, క్రాస్ కటింగ్ కాబట్టి ఇలాగా. అలా పెడితేనే వస్తుంది, లేకపోతే అసలు క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వదు. ఇలాగా హ్యాండ్స్ ఏమో ఇక్కడ పెట్టాను, మన దగ్గర ఇంకే వేరే ఆప్షన్ లేదు. అయితే ఇక్కడ షేప్ బెల్ట్ సంగతి ఏంటనేది చాలామంది డౌట్ వస్తుంది కదా. నేనేం చేస్తానంటే నెక్ దగ్గర ఒక మన నెక్ కట్ చేస్తాం కదా, అక్కడ పీస్ మిగులుతుంది కదా, అది ఒక షేప్ బెల్ట్ కింద కుడతాను. అది ఎడమ చేతి వైపుకి వచ్చేటట్టు. మరి కుడి చేతి వైపుకి వచ్చినట్టు ఎలా రావాలి అంటే మాత్రం ఏ క్లాత్ వాడాలంటే సేమ్ ఇదే కలర్ క్లాత్ తోటి ఏదైనా ప్లెయిన్ క్లాత్ అయినా వేరే క్లాత్ అయినా, ప్లెయిన్ క్లాత్ అయితేనే బెస్ట్.
ప్లెయిన్ క్లాత్ అనేది కుడి చేతి వైపుకి వచ్చేటట్టు షేప్ బెల్ట్ అయితే కుడతానమాట. ఇలా చేయడం వల్ల లోపలికేమో ఆ వేస్ట్ క్లాత్ వెళ్ళిపోతుంది, బయట కనిపించేదేమో మంచి క్లాత్ ఉంటుంది. మనం మనమే తిరగాలండి చుట్టూరును, కదపకూడదు అనమాట. ఎందుకంటే బాగా సిల్కీగా ఉంది, పైగా అడ్జస్ట్మెంట్ చేసి కట్ చేస్తున్నాం కాబట్టి మనమే బ్లౌజ్ చుట్టూ తిరగాలి. ప్రతి క్లాత్ కూడా చాలా ఇంపార్టెంట్. అసలు ఇంత చిన్న పీస్ కూడా, వన్ ఇంచు పీస్ కూడా పాడేయకూడదు. ఇక్కడికి రాగానే నాకైతే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను హ్యాండ్కి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్ బయట కనిపిస్తుంది కదా. బ్యాక్ పార్ట్లో సైడ్ జాయింట్ వైపుకి వేరే క్లాత్ అయినా లేదంటే ఇక్కడ ఏమైనా పీసెస్ మిగులుతాయి కదా అదైనా వేస్తానన్నమాట. నేనైతే శారీలో క మనకి బ్లౌజ్లో కట్ చేసిన పీసే మిగిలిని అవే వేసేసాను. మొత్తం మీద ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా ఉంది బ్లౌజ్ అయితే మాత్రం, అసలు అతుకులు పడినట్టు కూడా అనిపించలేదు, అంత అడ్జస్ట్మెంట్ చేసి కట్ చేశాను అనమాట. బాగా జారిపోయే క్లాత్ కాబట్టి నేనైతే గమ్ పెట్టి జాయిన్ చేస్తే నాకు చాలా తొందరగా అయిపోయింది, విసుగు అనేది రాలేదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.